లైఫ్లో నాకు ఇది ఒక హ్యాపీ మూమెంట్ భయ్య. ఆర్కే బీచ్లో కూర్చొని మొక్కజొన్న పొత్తు తింటున్నాను. ఒక కాకి వచ్చి కావు కావమంటే నోటితో ఒలిసి పెట్టాను. ఇంకా అన్ని కాకులు వచ్చి దగ్గరకు వచ్చి పెట్టమని అడిగాయి. ఇంకా నాకు ఎంత ఇష్టంగా ఉన్న మొక్కజొన్న పొత్తు మీద మొత్తం అన్నీ వీటికే పెట్టాలనిపించింది. అలా పెడతా ఉంటే ఈ హ్యాపీ మూమెంట్ మరి ఎప్పుడు రాదనిపించింది నాకు. చూసారా ఈ స్వీట్ని ఎప్పుడైనా మీరు? ఎందుకంటే ఈ తిరుగుడు బిళ్ళ యాక్చువల్గా స్వీటే ఇది. ఎస్, చాలా సంతోషంగా ఉంటుంది ఈ గేమ్ ఆడేటప్పుడు. ఇదేంటంటే ఇలా తిప్పి తాడు తిప్పి ఇలాగా లాగుతూ ఉంటే మంచి స్పీడ్గా తిరుగుతుంది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎస్, చాలా సంతోషం అనిపిస్తుంది. బాగుంది కదా, ఎంత బాగుంది. ఓకే, అలా అయితే చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి ఆడాం, మళ్ళీ మీకోసం చూపించాం. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ప్రస్తుతం పిల్లలకి ఇలాంటి గేమ్స్ ఆడిస్తే మొబైల్ మీద అంత అట్రాక్ట్ అవ్వరు. ఇలాంటివి అప్పుడప్పుడు డిఫరెంట్ గేమ్స్ ఆడించడానికి ట్రై చేయండి పిల్లల్ని. ఇది చాలా యాక్టివ్గా ఉంటుంది, మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ గేమ్. ఓకేనా? ఇగో అలాగే మా శ్రీనిధికి కూడా తిప్పమని చెప్తే తను ఫస్ట్ అది తిప్పలేకపోయింది, మళ్ళీ ట్రై చేసి సక్సెస్ అయింది. బాగానే బాగానే తిప్పుతుంది యాక్చువల్గా. ఓకేనా? సరే, అలాగే మా అఖిల్ కూడా ట్రై చేశాడు, వాడైతే చాలా స్పీడ్గా తిప్పగలిగాడు. ఎలా ఉంది? బాగుంది కదా ఈ గేమ్. ఎప్పుడో చిన్నప్పుడు మీరు చూసుంటే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే చిన్న ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఇది తెగిపోతే ముక్కుకో కన్నుకో ఎక్కడో టప్ అని తగులుతుంది. ఆ ప్రమాదాలు కూడా జరగకుండా జాగ్రత్త చూసుకోండి. సో ఎలా ఉంది చిన్నప్పుడు మీరు ఆడారా లేదో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. Thank you.